Hi friends, welcome back to Annapurna thoughts. యాక్చువల్గా ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను తెలుసా? వంట చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. హాయ్ అండి. యాక్చువల్లీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, రెగ్యులర్గా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్తోనే చేసేస్తాను. ఫస్ట్ అయితే అల్లం గడ్డ ఎంత వేసుకుంటారో మీ ఇష్టం, నేనైతే ఎక్కువనే వేస్తా. టూ స్పూన్స్ వేసిన. తర్వాత ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోండి. తర్వాత కారం, కారం కూడా నేను వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను. అది కరెక్ట్గా సరిపోయింది. యాక్చువల్గా నేను ఎక్కువ అవుతుందేమో అనుకున్నా, లేదా తక్కువ అవుతుందేమో అనుకున్నాను, కానీ కరెక్ట్ సరిపోయింది. కొద్దిగా పసుపు. ఫస్ట్ అయితే ఇవన్నీ వేసి కలిపేసాను, కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పెరుగు, కొద్దిగా అంటే నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ కదా, ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకున్నాను పెరుగైతే. దీంట్లోకి గరం మసాలా, ఏ మసాలా వేయట్లేదండి, జస్ట్ గరం మసాలా పౌడర్. ఇది నేను ఇంట్లో చేసుకున్న మసాలా, దీన్ని ఎప్పుడైనా వీడియో పెడతాను. అంతే అండి, కలుపుకోవాలి. ఇంకో సైడు బియ్యం వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి one and half K G rice తీసుకున్నాను. బియ్యం కూడా నానబెట్టేశాను. ఇంకా స్టవ్ పైన బగోన్ పెట్టి ఆయిల్ వేసేసుకొని ఆనియన్ డీప్ ఫ్రై చేద్దామని పెట్టుకున్న. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటా. ఇంకో సైడ్ వాటర్ పెట్టుకున్న రైస్కి, అందులో హోల్ గరం మసాలా వేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. యాక్చువల్గా అయితే కొద్దిగా నెయ్యి కూడా వేసాను, అది వీడియో తీయలేదు నేను, మర్చిపోయినా. ఆనియన్ తీసేసిన బగోన్లోనే గరం మసాలా, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేస్తారో వెయ్యరో, చాలామంది వెయ్యరు, బట్ వేసుకుంటే బాగుంటుంది అంతే. వేసి కొద్ది వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేసుకోవాలండి.
చికెన్ వేసేసిన, చిన్న మంట పెట్టాను చికెన్ వేసి. ఇంకోవైపు నీళ్ళు రైస్ కోసం పెట్టిన నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులో రైస్ వేసేసాను, వేసేసిన వేసేసాను. ఓకే, రైస్ కూడా అయింది. యాక్చువల్గా రైస్ అయిన క్లిప్పు నేను అది కెమెరాలో రికార్డ్ అవ్వలేదు, కెమెరా పెట్టి వదిలేసిన. అన్నం మొత్తం వేసిన తర్వాత పైనుండి కొత్తిమీర, పుదీనా, ఆనియన్ వేసుకొని గీ ఎక్కువ వేసాను మా ఆయనకి ఇష్టమని. మూత పెట్టేసుకొని అట్లా బగోన్లో బగోన్లో వాటర్ వేసి పెట్టేసిన బరువు కోసమని. ఇంకో సైడ్ చికెన్ ఫ్రై చేశానండి. Thank you for watching.